సో చెప్పండి అన్న, నిన్న రేవంత్ రెడ్డి చేసిన కమెంట్స్ ఎలా చూస్తారు మీరు? అంటే నిరుద్యోగులకు సంబంధించి నిన్న మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అక్కడ తన కొన్ని కమెంట్స్ చేసి దాన్ని ఎలా చూస్తారు?
రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే బేషరతుగా రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగ క్షమాపణ చెప్పాల్సిందే. ఎందుకంటే ఇంతమంది నిరుద్యోగులు బయటకు వస్తుంటే మీరు ఏదో అంచు అంచు వేసినట్టు, ఏదో వేరే పార్టీ వాళ్ళు చేసినట్టు చెప్పడం కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మీరు మొన్న టీఎస్పీఎస్సీ దగ్గర కూడా చూస్తుంటారు, సుమారు పదివేల మంది నిరుద్యోగులు స్వచ్ఛందంగా బయటకు వచ్చి టీఎస్పీఎస్సీ ముట్టడి చేసినారు. పదివేల మంది పోలీసులు కూడా మోహరించి అందరినీ గోజమాలు చేయడం తీసుకొస్తే ఆ గోజమాలు చేయడం కూడా వెయ్యి మంది నిరుద్యోగులు కూడా దీక్ష కూర్చోవడం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఎలక్షన్ల ముందు మీరు ఏ ఏ నిరుద్యోగుల వల్ల అయితే అధికారంలోకి వచ్చినో నిరుద్యోగుల వల్ల అధికారం రావడం జరిగింది. నిరుద్యోగుల సమస్యలు తీరిన తర్వాతనే ఏ సమస్యను పట్టించుకుని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు కొన్ని కోచింగ్ సెంటర్ కావాలని చేస్తున్నాయి, కొంతమంది కావాలని చేస్తున్నారు, కొంతమంది విద్యార్థులు రెచ్చగొడుతున్నారని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రెచ్చగొడితే రెచ్చిపోయాము మేము, మా కడుపు కాలిన కాబట్టి మేము బయటకు వస్తున్నాం. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తన్నినాం, తండ్రి పోయి అనే బట్ట నిరుద్యోగులు తన్నినాం. సరే నువ్వైనా సరే చేస్తావురా అని చెప్పి నిన్ను తెచ్చుకుంటే ఇక నువ్వు కూడా ఇంకా ఇంకా తనేటట్టున్నావు. ఎట్టంటే ఏరుకోటి తెచ్చుకున్నాడు ఎగిరెగిరి తన్నట్టున్నది మా పరిస్థితి. ఎందుకంటే ఇంత ఘనంగా జరుగుతున్నా సుమారు ముప్పై లక్షల మంది నిరుద్యోగుల కడుపు కోత మీకు వినపడట్లేదా, కనపడట్లేదా? ప్రతి ఈ రోజు మీరు అశోక్ నగర్ కానీ, చిక్కడపల్లి కానీ, ఓయి ఉస్మానియా లైబ్రరీ దగ్గర కానీ వెళ్ళి చూస్తే ప్రతి ఒక్క నిరుద్యోగి మెంటల్ టార్చర్ అనుభవిస్తూ ఉన్నాడు. అదే గ్రూప్ టూ పరి గ్రూప్ టూ అసలు జరుగుతుందా, వాయిదా పడుతుందా, అసలు ఉంటుందా లేదా, అసలు ఆర్టికల్ కూడా వస్తాయా అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఆందోళన చెందుతా ఉన్నాడు, ఆవేశపడతా ఉన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఆశ ఏంటంటే ఒక ప్రభుత్వ జాబ్ వస్తే మా కుటుంబం బాగుంటుంది, మేము మంచిగా ఉంటాం, మేము సుఖంగా ఉంటుంది అని చెప్పేసి మా బాధ ఉంటుంది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రగతి భవన్ దగ్గర ఉన్నటువంటి కంచె బద్దలు కొట్టినని చెప్పేసి అన్నారు. అదే కంచె తీసేసి మళ్ళీ టీఎస్పీఎస్సీ దగ్గర వేసినారు. పెద్ద తేడా ఏముంది? ఇది ప్రజాపాలన. ఇది నిరుద్యోగులు పట్టించుకోండి సార్ దయచేసి. ఎందుకంటే ఎవరెవరు కింద ఉన్న చెంచగాల, లప్పుడుగాల, లుచ్చగాల మాటలు మీరు పట్టించుకోకండి. దయచేసి నిరుద్యోగులను పిలవండి. మధ్యలో మీకు మాకు మధ్యలో వారి దాకా వేరే వాళ్ళు ఎందుకు? ఒక రెండు వందల మంది నూట యాభై మంది నిరుద్యోగులను చర్చలు పిలవండి. మా సమస్యలు ఏమున్నాయి మేము చెప్తాం, మీరు దానికి ఏ పరిష్కారం చెప్తారో మాకే డైరెక్ట్ చెప్పండి. మధ్యలో ఇన్న ఈ బల్మూరి వెంకట రియాజ్ అని చెప్పేసి వీళ్ళ వీళ్ళ మధ్యలో పెట్టుకొని వీళ్ళ సొంత వీళ్ళ సొంత స్వలాభాల కోసం ఇక్కడ జరిగే ఉద్యమాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళు.
సో ఇంకోటి మీరు బల్మూరు వెంకట అన్నారు. సో ఒకప్పుడు గతంలో చూసుకుంటే నిరుద్యోగుల పక్షాన కొట్లాడిన బల్మూరు వెంకట కావచ్చు, లేదా తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుక అని చెప్పి మనం గెలిచిన కాబట్టి అతను కూడా స్క్రీన్ పెట్టి శంకిని అని చెప్పేసి కొంత నిరుద్యోగుల పట్ల మాట్లాడారు. సో దాన్ని ఎలా చూస్తారు?
మొన్న తీన్మార్ మల్లన్న దుర్మార్గుడు మన ఆడబిడ్డ సింధురెడ్డి అనే అమ్మాయి మీద శంకిని అవతలేదని చెప్పేసి మాటలు మాట్లాడిండు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే నువ్వు ఒక గౌరవనీయమైన ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక నువ్వు ఆ మాటలు అన్నావు కాబట్టి నీకు కూడా మాట్లాడాల్సి వస్తుంది. నీ పేరు చింతపండు నవీన్ అసలు పేరా? నీ ఈ మాత్రం చింతపండు చింతపండు అయితే బరాబర్ చెప్తాను, చింతపండు చింతపండు చేస్తాం. అవసరమైతే q news ఆఫీస్ కూడా ముట్టడి చేస్తాం. నువ్వు బేచరగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఒక మనం గౌరవమైన తెలంగాణ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ఆడపిల్లని అట్లా అనడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మన బల్మూరి వెంకటాన్ని గురించి మాట్లాడుకొస్తే అధికారం వచ్చేంత వరకు ఒక తిరుగు ఉన్నాడు, అధికారం వచ్చిన తర్వాత ఇంకో తిరుగు ఉన్నాడు. ఊసరవల్లి కంటే పెద్ద రంగులు మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అధికారం రాకముందు నిరంతరం ఆమెటే ఉన్నాడు. ఏది మన సెంట్రల్ లీక్ అయిన నీటి గురించి పోరాడే వ్యక్తి సమయం ఉన్న వ్యక్తికి మన స్టేట్లో ఇంతమంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తుంటే వీళ్ళ సమస్యల గురించి పట్టించుకునే సమయం లేదా అని చెప్పేసి నేను బల్మూరి వెంకటాన్ని అడుగుతా ఉన్నా ఈరోజు.
సో ఓవరాల్ చెప్పండి, ఫైనల్గా మీ ఫ్యూచర్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? అంటే మీరు రెండు రోజుల టైం అని చెప్పేసి చెప్పిన పరిస్థితి, రెండు రోజుల్లో కూడా ఇప్పుడు ప్రభుత్వం పట్టించుకోకపోతే మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ కార్యాచరణ ఏం చేయబోతుంది?
మా తదుపరి కార్యాచరణ గట్టిగా ఉంటుంది, బరాబరు ఉంటుంది. అవసరమైతే రేపు చలో ఢిల్లీకి పిలుపునిస్తాం. సుమారు వెయ్యి మంది నిరుద్యోగులం చలో ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ ఇంటి ముందర కానీ లేకపోతే ఐఎన్సీ కార్యాలయం ముందర కానీ దీక్షలు చేస్తాం. వేరీ జాబ్ క్యాలెండర్, ఎక్కడ మా గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచుతారని చెప్పేసి ఆ రోజు రాహుల్ గాంధీ గారు గారు కదా చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మంచి ఇరాన్ చాయ్ తాగుతూ నిరుద్యోగ సమస్యలు తీర్చిన తర్వాతనే ఎక్కడికైనా మేము ముందుకెళ్తాం. మొదట నిరుద్యోగులు, తర్వాతనే వేరే వాళ్ళని మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము డైరెక్ట్ రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తాం. రేవంత్ రెడ్డి కూడా పెట్టుకోవట్లేదు, ఎందుకంటే అక్కడ మంట పెడితే ఇక్కడ సెగ తగులుతుంది, ఢిల్లీలో మంట పెడితే ఇక్కడ రేవంత్ రెడ్డి సెగ తగులుతుంది. ఇక్కడ లోపల లోపల చెప్తే ఇంకా పట్టించుకున్నట్లేదు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ kcr ముఖ్య ఆయనేమో అవగాహన ఉండి అహంకారంతో కోల్పోయి అహంకారంతో ఉండి అధికారం కోల్పోయినాడు. ఈయనకి అవగాహన లేకుండా అహంకారం ఉన్నది. కాబట్టి చెప్తున్నాం, వెయ్యి మందితో చలో ఢిల్లీ ప్రకటిస్తున్నాం. వెయ్యి మంది బరాబరు పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందు చేస్తాం, లేకపోతే ఐఎన్సీ కార్యాలయం ముందు కూడా బరాబరు చేస్తాం. ఎక్కడ నుంచి జాబ్ క్యాలెండర్, ఎక్కడ గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలని చెప్పేసి కూడా మేము ప్రకటిస్తున్నాం.